Nellore జిల్లా తూర్పు దూపగుంట గ్రామంలోని అగ్రిగోల్డ్ భూముల్లో అక్రమంగా ఎర్రచందనం నరికివేశారు. ఎర్రచందనంకు అక్రమ నరికివేతపై పోలీసులకు ఫిర్యాదు చేశారు సూపర్వైజర్. ఇక ఎర్రచందనం దుండగులను ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులను పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. పోలీసుల సమాచారంతో అక్కడే వదిలేసి వెళ్లారు కొన్ని ఎర్రచందనం దుంగలన్నీ కూడా. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు వాటి మీద ఆరా తీస్తున్నారు.
మీడియా మిత్రులకి నమస్కారం. రీసెంట్గా ఈ మధ్య మన దూబగుంట, తూర్పు దూబగుంట గ్రామ పంచాయతీ పరిధిలో సుమారు ఒక 95 సర్వే నెంబర్లు ఏరియా కలిగింది అగ్రిగోల్డ్ భూములు. ఆ సర్వే నెంబర్లకు సంబంధించి 527 ఎకరాలు సుమారు భూమి ఉండటం జరిగింది అగ్రిగోల్డ్ సంబంధించి భూమి. ఆ భూమిలో ఎర్రచందనం చెట్లు రీసెంట్ ఈ నెలలో 16వ తారీఖు, 23వ తారీఖు రెండు విడతలుగా ఒక 5 ఎర్రచందనం చెట్లు కొట్టుకొని దొంగతనం చేసినట్టుగా, కొన్ని చెట్లు అక్కడే కొట్టి పడేసినట్టుగా మనకి ఫిర్యాదు రావడం జరిగింది. దాని మీద మొన్న సీన్కి పోయి విజిట్ చేశాము. పరిశీలించి దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. 25వ తారీఖు నైటు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ 5 చెట్ల విలువ సుమారుగా ఒక 60,000 గా నిర్ధారించుకోవడం జరిగింది. ఈ భూములు అగ్రిగోల్డ్ భూములు అనేవి గతంలో కేసులు ఉండటం వల్ల ఈ సిఐడి వారి అటాచ్మెంట్లో కూడా ఉండటం జరిగింది. ఈ భూములు ఇలాంటి పరిస్థితులు మళ్ళీ తలెత్తకుండా వాటి మీద కఠిన చర్యలు తీసుకునే దాంట్లో భాగంగా కేసు కట్టేసి దాన్ని ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఎవరైనా కావచ్చు, ఆ అగ్రిగోల్డ్ భూముల్లో కనుక ఇట్లాంటి నరికివేతకు కానీ దొంగతనాలకు కానీ పాల్పడితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ నమస్కారం.